నమస్తే, welcome to 4SiDES TV. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసిన రోజులు తెలుగుదేశానికి వచ్చేశాయి. అందరి పేర్లు రెడ్ బుక్ లో రాశాను, మేం వచ్చిన తర్వాత చెబుతాం అని లోకేష్ అంటే అందరూ నవ్వారు. కానీ ఇప్పుడది అమలవుతోందని తెలుస్తోంది. ఎలాగంటారా? Let's watch this story.
కాబోయే సీఎం చంద్రబాబును కలిసేందుకు ఇద్దరు ఐపీఎస్ అధికారులు ఇంటెలిజెన్స్ మాజీ చీఫ్ పీఎస్ఆర్ ఆంజనేయులు, కొల్లి రఘురామిరెడ్డి ఇంటికి వెళ్లగా వారికి అనుమతి నిరాకరించారు. అనధికారికంగా వైసీపీ కోసం ఆయన పనిచేశారన్న ఆరోపణలతో ఈసీ ఆంజనేయులను విధుల నుంచి తప్పించింది. నంద్యాలలో చంద్రబాబును అరెస్టు చేసే సమయంలో రఘురామిరెడ్డి కీలకంగా వ్యవహరించారు. ఎన్నికల సమయంలో వైసీపీకి విధేయుడిగా ఉన్నారంటూ ఈసీ ఆయనపై కూడా కొరడా ఝుళిపించింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌర సంబంధాల శాఖ కమిషనర్ విజయ్ కుమార్ రెడ్డి తన పదవికి రాజీనామా చేస్తూ సీఎస్కు రాజీనామా లేఖ పంపించారు. పోలింగ్ తేదీన జరిగిన హింసాత్మక ఘటనలను అడ్డుకోలేకపోయారన్న కారణంతో అప్పటి Palnadu SP G Bindu Madhav, Anantapuram SP Amit బర్దార్లపై కేంద్ర ఎన్నికల సంఘం గత నెల 16న సస్పెన్షన్ విధించింది. ఇప్పుడు తాజాగా ఇరువురు ఎస్పీలపై సస్పెన్షన్ను తొలగిస్తూ ఆదేశాలు జారీ చేసింది.